అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 13 అర్ రాద్ 1-20 ఆయతులు. అర్ రాద్ అనగా ఉరుము. పరిచయం. దివ్య ఖురాన్ దేవుని తరపున అవతరించిన దైవ వచనమని ఈ సూరా నొక్కి చెబుతుంది. ఈ సూరాలోని 13 ఆయత్లో ప్రస్తావించబడిన అర్ రాద్ ఉరుము పేరు ఈ సూరాకు పెట్టడం జరిగింది. ఈ సూరా ఇతర ఇస్లామీయ విశ్వాసులను కూడా తెలియజేసింది. తౌహీద్, ఏక దైవారాధన, మరణించిన వారు మళ్లీ లేపబడటం మొదలైన ఇస్లామీయ విశ్వాసాల గురించి ఉద్బోధించింది. దైవ వచనాల అవతరణకు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త పదవికి సంబంధించి అవిశ్వాసుల మనసుల్లో ఉన్న సందేహాలను నివృత్తి చేయటానికి కూడా ఈ సూరా ప్రయత్నించింది. ప్రకృతిలో, విశ్వంలో మనిషికి స్పష్టంగా అల్లా శక్తి సామర్థ్యాలు కనబడుతున్నాయి. మనిషి ఆలోచించి అర్థం చేసుకోవడానికి ఇవి చాలు. విశ్వాసులు, అవిశ్వాసులకు మధ్య తేడాలను ఈ సూరా వివరించింది. విశ్వాసులు బుద్ధి వివేకాలతో వ్యవహరిస్తారు. అల్లాహ్తో చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తారు. అల్లాహ్ పట్ల తమ ధార్మిక బాధ్యతలు నిర్వర్తిస్తారు. అల్లాహ్ ఆదేశాలకు కట్టుబడి ఉంటారు. అల్లాహ్కు భయపడతారు. తీర్పు దినానికి భయపడతారు. సహనాన్ని పాటిస్తారు. నమాజులు స్థిరంగా పాటిస్తారు. రహస్యంగాను బహిరంగంగాను దాన ధర్మాలు చేస్తారు. అవిశ్వాసులను వర్ణిస్తూ వారు బుద్ధి వివేకాలను ఉపయోగించని వారిని ఈ సూరా పేర్కొంది. వారు మహత్యాలు చూపండని అడుగుతారు. ప్రకృతిలోని విశ్వంలోనూ ఉన్న అల్లాహ్ చిహ్నాలను చూసి ఆలోచించరు. మరణించిన వారు మళ్లీ లేపబడతారన్న నిజాన్ని విశ్వసించడానికి నిరాకరిస్తారు. ధార్మిక విశ్వాసాన్ని తిరస్కరిస్తారు. ప్రవక్తలను అవహేళన చేస్తారు. కుట్రలకు కుతంత్రాలకు పాల్పడతారు. అల్లాహ్ను గాక ఇతరులను సంరక్షకులుగా చేసుకుంటారు. అల్లాహ్ పట్ల తమ నైతిక బాధ్యతలను విస్మరిస్తారు. మానవ సంబంధాలను, కుటుంబ సంబంధాలను విచ్ఛిన్నపరుస్తారు. బీదలు, అనాథల పట్ల తమ బాధ్యతలను గుర్తించడానికి నిరాకరిస్తారు. భూమిపై కల్లోలాన్ని, అవినీతిని వ్యాపింపజేస్తారు. ప్రాపంచిక జీవిత సుఖభోగాల్లో మునిగి ఉంటారు. అల్లా శాపానికి గురైన వారు, ఓటమికి గురైన వారు, నరకానికి ఆహుతయ్యేవారు వీరే. ఈ సూరా గ్రంథ ప్రజల గురించి క్లుప్తంగా ప్రస్తావించింది. అల్లాహ్కు భాగస్వాములుగా ఇతరులు నిలబెట్టరాదని వారికి నొక్కి చెప్పడం జరిగింది. వీరిలో కొందరు దైవ వచనాల అవతరణను విశ్వసిస్తారు. కాగా కొందరు నిరాకరిస్తారని ఈ సూరా పేర్కొంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన ఉద్యమాన్ని కొనసాగించాలని బోధించింది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మానవాళికి మార్గదర్శకుడని, హెచ్చరిక చేసేవాడని నొక్కి చెప్పింది.
ఆయత్ నంబర్ 1. అలీఫ్ లామ్ మీమ్ రా. ఇవి ఖురాన్ గ్రంథ వాక్యాలు. నీ ప్రభువు తరపు నుంచి నీపై అవతరింపజేయబడేదంతా పరమ సత్యం. కానీ చాలామంది విశ్వసించరు. ఆయత్ నంబర్ 2. స్తంభాలు లేకుండానే ఆకాశాలను అంతేసి ఎత్తుకు లేపిన వాడే అల్లాహ్. దీన్ని మీరు చూస్తూనే ఉన్నారు. మరి ఆయన అర్ష్ సింహాసనంపై ఆసీనుడయ్యాడు. సూర్యచంద్రుల నియంత్రణలో ఉంచినది కూడా ఆయనే. ప్రతి ఒక్కటి నిర్ధారిత సమయంలో తిరుగుతోంది. కార్యక్రమాల నిర్వహణకర్త కూడా ఆయనే. మీరు మీ ప్రభువును కలుసుకునే విషయాన్ని నమ్మగలందులకు ఆయన తన నిదర్శనాలను స్పష్టంగా వివరిస్తున్నాడు. దేవుడు అర్షుపై ఆసీనుడయ్యే విషయం ఇంతకు ముందు కూడా ప్రస్తావించబడింది. హదీసువేత్తలు ఈ విషయాన్ని అలా ఇలా అని వర్ణనలు చేయరు. దేవుని గుణగణాలకు సంబంధించి ఖురాన్ హదీసులలో ఎలా చెప్పబడితే అలా హెచ్చుతగ్గులు లేకుండా విశ్వసించడం మన విధి. కొన్ని వర్గాలు దీనిపై ఊహాగానాలు చేశాయి. అర్ష్ దైవ సింహాసనం ఫలానా పీఠాన్ని పోలి ఉంటుందని, దేవుడు ఈ విధంగా ఆసీనుడవుతాడని ఊహించి చెప్పటం సమంజసం కాదు. ఆయన్ని పోలిన వస్తువు ఏదీ లేదు. ఆయన అంతా వింటాడు, అన్నీ చూస్తాడు. సూరా అష్-షారా 11. దీని అర్థం ఏమిటంటే సూర్యచంద్రులు దేవుని అదుపులో ఉన్నాయి. వారి పరిభ్రమణానికి సంబంధించి దేవుడు నిర్ధారించిన సమయాన్ని, నియమాలను అవి ఖచ్చితంగా పాటిస్తున్నాయి. ప్రళయ దినం వరకు అవి అలాగే నడుస్తూ ఉంటాయి. సూర్యుడు శక్తిమంతుడు, జ్ఞాని అయిన దేవుడు నిర్దేశించిన నియమం ప్రకారం తన నిజస్థానం దిశగా పయనిస్తున్నాడు. సూర యాసీన్ 38. మరో అర్థం ఏమిటంటే సూర్యుడు, చంద్రుడు రెండూ తమ తమ గమ్యస్థానాల వైపుకు సాగిపోతున్నాయి. చంద్రుడు ఒక నెలలో ఒక నిర్ణీత గమ్యాన్ని పూర్తి చేయగా సూర్యుడు ఏడాది కాలంలో తన లక్ష్యాన్ని ఛేదిస్తాడు. మేము చంద్రుని మజిలీలను నిర్ధారించాము. సూర యాసీన్ 39 అన్న వచనం కూడా ఈ సందర్భంగా గమనించదగినది. పెద్ద పెద్ద గ్రహాలలో సూర్యచంద్రులు రెండూ ముఖ్యమైనవే. అందువల్ల ఈ రెంటి పేర్లు మాత్రమే ఖురాన్లో ప్రస్తావనకు వచ్చాయి. ఈ రెండు గ్రహాలు కూడా దేవుని అదుపు అజమాయిషీలో పనిచేస్తున్నాయి. ఇతర గ్రహాలు కూడా దైవాజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తున్నాయి. కాబట్టి దైవాజ్ఞలకు కట్టుబడి తమ విధిని నిర్వర్తించేవేవి ఆరాధ్య దైవాలు కాజాలవు. సర్వాన్ని తన అదుపులో ఉంచుకున్న అపార శక్తిమంతుడు మాత్రమే ఆరాధ్యుడు, పూజ్యుడు కాగలుగుతాడు. అందుకే చెప్పబడింది. 1. సూర్యచంద్రులకు సాష్టాంగపడకండి. వాటిని సృష్టించిన అల్లాహ్కు మాత్రమే సాష్టాంగపడండి. నిజంగానే మీరు ఆయన్ని ఆరాధించవలసి ఉంటే. సూర హామీం సజ్దా 37. 2. సూర్యచంద్ర నక్షత్రాదులన్నీ ఆయన ఆజ్ఞలకు కట్టుబడి ఉన్నాయి. సూర అల్ అరాఫ్ 54. ఆయత్ నంబర్ 3. ఆయనే భూమిని విశాలంగా పరచి అందులో పర్వతాలను, నదీనదాలను సృష్టించాడు. ఇంకా అందులో అన్ని రకాల పండ్లను రెండేసి జతలుగా సృష్టించాడు. ఆయనే పగటిపై రాత్రిని కప్పేస్తాడు. నిశ్చయంగా చింతన చేసే వారి కోసం ఇందులో పలు నిదర్శనాలున్నాయి.
భూమి పొడవు వెడల్పులను అంచనా వేయటం సామాన్యులకు సాధ్యం కాదు. అది సువిశాలమైనది. మరి ఆ సువిశాలమైన నేలలో ఆయన పర్వతాలను మేకులుగా పాతిపెట్టాడు. అందులో నదీనదాలను, కాలువలను, సెలయేళ్లను ప్రవహింపజేశాడు. వాటి ద్వారా మనిషి తన దాహాన్ని తీర్చుకోవటమే కాకుండా తన పొలాలకు, తోటలకు కూడా నీటిని సరఫరా చేసుకుంటున్నాడు. తద్వారా రకరకాల పండ్లు, ఆహార ధాన్యాలు పండుతున్నాయి. వాటి రంగులు వేరు, రుచులు వేరు. జత అంటే ఆడ మగ అని అర్థం. వృక్షశాస్త్రంలో జరిగిన నూతన పరిశోధనలు కూడా ఈ విషయాన్ని సత్యమని ధృవీకరిస్తున్నాయి. మరో భావంలో తీసుకుంటే జత అనే పదం చాలా విస్తృతమైంది. పులుపు తీపి, నలుపు తెలుపు, వెలుగు చీకటి, చలి వేడి ఇత్యాది అర్థాలు కూడా వస్తాయి. అంటే ప్రతి వస్తువుకు విరుద్ధమైన వస్తువును కూడా సృష్టించాడు. ఆయత్ నంబర్ 4. భూమిలో అనేక రకాల నేలలు ఒకదానికొకటి ఆనుకుని ఉన్నాయి. అందులో ద్రాక్ష తోటలు ఉన్నాయి, పంట పొలాలు ఉన్నాయి, ఖర్జూరపు చెట్లు ఉన్నాయి. వాటిలో కొన్ని శాఖలుగా చీలి ఉండగా మరికొన్ని వేరే రకంగా ఉన్నాయి. వాటన్నింటికీ ఒకే నీరు సరఫరా అవుతుంది. అయినప్పటికీ మేము ఆ పండ్లలో ఒకదానికి మరో దానిపై శ్రేష్టతను ప్రసాదిస్తున్నాము. నిశ్చయంగా విజ్ఞులకు ఇందులో ఎన్నో సూచనలున్నాయి. సారవంతమైన నేలతో పాటు చౌడు నేల కూడా ఉంటుంది. సారవంతమైన నేలలో పంటలు పుష్కలంగా పండుతాయి. చౌడు నేలలో ముళ్ళ చెట్లు మాత్రమే మొలుస్తాయి. అలాగే ఒక భూభాగంలో ఖనిజ సంపద ఉండగా దానికి ప్రక్కనే ఉన్న మరో భూభాగంలో చమురు నిల్వలుంటాయి. మీరు మీ ప్రభువు చేసిన సృష్టిలోని ఏ ఏ వైవిధ్యాలను ఖండించగలరు? అరబ్బీలో ముతజావిరాత్ అనే పదం వచ్చింది. అంటే పరస్పరం దగ్గరగా కలిసుండే భాగాలు అని అర్థం. మూలంలో సిన్వాన్ మరియు గైరు సిన్వాన్ అనే రెండు పదాలొచ్చాయి. వీటికి పలు అర్థాలు చెప్పబడ్డాయి. సిన్వాన్ అంటే కలిసి ఉండేదని, గైరు సిన్వాన్ అంటే విడివిడిగా ఉండేదని ఒక అర్థం. సిన్వాన్ అంటే అనేక శాఖలుగా, కాండాలుగా విస్తరించే ఒకే వృక్షం. ఉదాహరణకు దానిమ్మ వృక్షం, అత్తిపండు వృక్షం, కొన్ని రకాల ఖర్జూర చెట్లు. గైరు సిన్వాన్ అంటే అనేక కాండాలుగా కాకుండా ఒకే కాండం కలిగి ఉండే వృక్షం. ఇది రెండో అర్థం. అంటే ఒకే రకమైన నేల, ఒకే విధమైన నీరు, గాలి కూడా ఒక్కటే. కానీ పండ్లు రుచిలోనూ రంగులోనూ వేర్వేరుగా ఉంటాయి. అలాగే ఆహార ధాన్యాల నాణ్యతలో కూడా తేడాలుంటాయి. వీటన్నింటిలోనూ సృష్టికర్త అపార శక్తి సామర్థ్యాలు తొణికిసలాడుతూ ఉంటాయి. ఆయత్ నంబర్ 5. ఓ ప్రవక్త, ఒకవేళ నువ్వు ఆశ్చర్యపడవలసి ఉంటే ఏమిటి, మేము మరణించి మట్టి అయిపోయిన తర్వాత మళ్లీ క్రొత్తగా పుట్టించబడతామా అన్న వారి మాటలపై ఆశ్చర్యపోవాలి. తమ ప్రభువు పట్ల తిరస్కార వైఖరిని అవలంబించిన వారు వీరే. పట్టాలు వేయబడేది వీరి మెడలలోనే. నరకవాసులు కూడా వారే. అందులో వారు కలకాలం ఉంటారు. అంటే మొదటిసారి పుట్టించిన మహాశక్తిమంతునికి మలిసారి పుట్టించడం ఏమాత్రం కష్టసాధ్యం కాదు. అయితే మేము మలిసారి సృష్టించబడటం ఎలా సంభవం అని అవిశ్వాసులు ప్రశ్నిస్తున్నారు. అత్యంత ఆశ్చర్యకరమైన ప్రశ్న అంటే ఇదే.
ఆయత్ నంబర్ 6. మేలుకు ముందే వారు కీడు కోసం నిన్ను తొందర పెడుతున్నారు కదూ. వారికి పూర్వం అలాంటి ఉదాహరణలు, శిక్షలు గడిచి ఉన్నాయి. నిశ్చయంగా ప్రజలు దుర్మార్గాలకు పాల్పడిన తర్వాత కూడా నీ ప్రభువు వారి పట్ల క్షమాశీలుడుగా ఉంటాడు. అయితే నీ ప్రభువు శిక్షించే విషయంలో కూడా మహాకఠినుడు సుమా. దైవాగ్రహం మూలంగా తుదముట్టించబడిన జాతుల ఉదాహరణలు చరిత్రలో కోకొల్లలు. అయినప్పటికీ వీళ్ళు దేవుని శిక్ష కోసం హడావిడి చేస్తున్నారు. ఓ ప్రవక్త, నువ్వు మాటిమాటికి మమ్మల్ని హెచ్చరిస్తున్నావే, ఏది ఆ శిక్ష రాదేమి అని వారు గుచ్చిగుచ్చి అడుగుతున్నారు. తమ పూర్వీకులలో అనేక జాతులకు పట్టిన గతేమిటో వారు చూడట్లేదా? ప్రజలు విచ్చలవిడిగా విహరిస్తూ ఎడతెగకుండా అత్యాచారాలు చేస్తున్నప్పటికీ వారిని దండించటంలో దేవుడు తొందరపడడు. వారికి అవకాశం ఇస్తూనే పోతాడు. ఒక్కోసారి ఈ వదులు ఎంత సుదీర్ఘంగా ఉంటుందంటే వారి వ్యవహారాన్ని తీర్పు దినం కోసం అట్టే పెట్టేస్తాడు. ఆ దేవుని ఔదార్యం, జాలి, కరుణ మూలంగా కొన్ని జాతుల వారు ఇహలోకంలో బతికిపోతారు. ప్రజలు దురాగతాలకు పాల్పడిన వెంటనే ఆయన ఒక్కొక్కరి పని పట్టడం ప్రారంభిస్తే భూమండలంలో అసలు ఒక్క మనిషి కూడా బ్రతికి బట్ట కట్టలేడు. అల్లాహే గనక ప్రజల దురాగతాల కారణంగా వారిని పట్టుకోవటం మొదలెడితే భూమండలంలో ఏ ప్రాణిని వదిలిపెట్టేవాడు కాడు. సూరా ఫాతిర్ 45. ఇది అల్లా యొక్క మరో గుణం. మనిషి కేవలం ఒకే కోణం నుంచి చూడకూడదు, రెండో కోణంపై కూడా దృష్టిని సారించాలి. ఒకే కోణంపై దృష్టిని నిలపటం వల్ల ఎన్నో విషయాలు దృష్టిలోకి రాకుండా పోతాయి. అందుకే దివ్య ఖురాన్ చాలా చోట్ల దేవుని క్షమా, కరుణ గురించి ప్రస్తావించినప్పుడల్లా ఆయన ఆగ్రహోదగ్ర రూపాన్ని కూడా మన ముందుంచింది. అందుకే ఆశాభావంతో పాటు భీతి భావన కూడా మనసులో ఉండాలి. ఎందుకంటే కేవలం ఆశాభావమే ఉంటే మనిషిలో మొండి ధైర్యం వచ్చేస్తుంది, పాపభీతి లేకుండా పోతుంది. అదే సమయంలో మనిషి పొద్దుస్తమానం భీతితో కృంగిపోనూ రాదు. నిరంతర భీతి మూలంగా మనిషికి దైవ కారుణ్యం పట్ల ఆశ సన్నగిల్లిపోతుంది. కాబట్టి చెప్పవచ్చిందేమంటే మనిషి నాణానికి ఇరువైపులా చూడాలి. ఒకే వైపుపై దృష్టిని నిలపటం వల్ల అతను మధ్య మార్గాన్ని వీడే ప్రమాదం ఉంటుంది. అందుకే అనబడింది, విశ్వాసం ఈమాన్ భీతికి ఆశాభావానికి మధ్య ఉంది అని. అంటే రెండింటికి నడుమగల సమత్వానికి, సమతూకానికి మారుపేరే ఈమాన్, విశ్వాసం. అంటే మనిషి దైవాగ్రహం పట్ల మరీ నిర్భయంగా, నిశ్చింతగా ఉండకూడదు. అలా అని దైవకారుణ్యం పట్ల నిరాశ కూడా చెందకూడదు. ఈ అంశాన్ని మరింత కూలంకషంగా తెలుసుకోవడానికి అల్-అనామ్ సూరా 47వ ఆయతును, అల్-అరాఫ్ సూరా 167వ ఆయతును, అల్ హిజ్ర్ సూరా 49, 50 ఆయతులను చూడండి. ఆయత్ నంబర్ 7. అతనిపై అతని ప్రభువు తరపున ఏదైనా సూచన, మహిమ ఎందుకు అవతరించలేదని అవిశ్వాసులు అంటున్నారు. ఓ ప్రవక్త, వాస్తవానికి నువ్వు వారిని హెచ్చరించే వాడివి మాత్రమే. ప్రతి జాతికి మార్గదర్శకుడంటూ ఒకడున్నాడు.
పరిస్థితుల స్వరూపాన్ని, అవసరాలను బట్టి అల్లాహ్ ఒక్కో ప్రవక్తకు ఒక్కో విధమైన నిదర్శనాన్ని, మహిమను ఇచ్చాడు. అయితే దైవ తిరస్కారులు తమ మనోభిరామం ప్రకారం మహిమల్ని కోరేవారు. ఉదాహరణకు మక్కాలోని ఖురైషులనే తీసుకోండి. సఫా పర్వతాన్ని బంగారు పర్వతంగా చేయమని వారు కోరినట్లుగా మహిమను చూపకపోతే ఈయన గారిపై దేవుని సూచన అవతరించిందేమి అని వ్యంగ్యంగా ప్రశ్నించేవారు. దానికి సమాధానంగా అల్లాహ్ ఇలా అన్నాడు: ఓ ప్రవక్త, సందేశం అందచేయటం, హెచ్చరించటం వరకే నీ పని. దాన్ని నువ్వు చేస్తూ ఉండు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నీకు కలిగే నష్టం ఏమీ లేదు. ఎందుకంటే సన్మార్గ భాగ్యం ప్రసాదించటం మా పని. సన్మార్గం చూపించటం నీ పనైతే సన్మార్గంపై నడిపింపజేయటం మా పని. అంటే అన్ని జాతుల మార్గదర్శకత్వం కోసం దేవుడు మార్గదర్శకులను పంపించాడు. ఆయా జాతి ప్రజలు సన్మార్గాన్ని అవలంబించారా లేదా అన్నది తరువాతి సంగతి. కానీ సన్మార్గాన్ని చూపించడానికి మాత్రం ప్రతి జాతిలోనూ ఒక ప్రవక్త వచ్చాడు. ప్రతి సమాజంలోనూ హెచ్చరించేవాడు తప్పకుండా వచ్చాడు. సూరా ఫాతిర్ 24. ఆయత్ నంబర్ 8. ప్రతి స్త్రీ తన గర్భంలో మోసే దానిని గురించి, గర్భం తరగటం పెరగటం గురించి అల్లాహ్కు బాగా తెలుసు. ప్రతి వస్తువుకు ఆయన వద్ద ఒక పరిమాణం నిర్ధారితమై ఉంది. మాతృగర్భాలలో ఏముంది? ఆడ శిశువు ఉందా? మగ శిశువు ఉందా? శిశువు అందంగా ఉందా? అందవికారంగా ఉందా? ఆ శిశువులో మంచితనం ఉందా? దుష్ట స్వభావం ఉందా? అది దీర్ఘాయుషు కలదా? అల్పాయుషు కలదా? ఇత్యాది విషయాలన్నీ అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఇది గర్భధారణ గడువుకు సంబంధించినది. సాధారణంగా ఇది 9 మాసాల గడువై అయి ఉంటుంది. ఒక్కోసారి ఆ గడువు 7-8 మాసాలు అవుతుంది. ఒక్కోసారి నవమాసాల కన్నా కొంచెం ఎక్కువగానూ ఉంటుంది. అంటే పుట్టబోయే శిశువు వయస్సు ఎంత, దానికి ఉపాధి ఏ పరిమాణంలో ఇవ్వాలి తదితర విషయాలన్నీ ఆయన దగ్గర నిర్ధారితం అవుతాయి. ఆయత్ నంబర్ 9. ఆయన గోప్యంగా ఉన్న దానిని, బహిర్గతమై ఉన్న దానిని ఎరిగినవాడు, అందరికంటే గొప్పవాడు, సర్వోన్నతుడు. ఆయత్ నంబర్ 10. మీలో ఎవరైనా సరే తమ మాటను మెల్లిగా చెప్పినా బిగ్గరగా చెప్పినా, ఎవరైనా రాత్రిపూట దాక్కున్నా పగటిపూట సంచరిస్తున్నా అల్లాహ్కు మాత్రం వారంతా సమానమే. ఆయత్ నంబర్ 11. మనిషికి ముందు వెనక ఆయన నియమించిన కావలి వాళ్ళు అంటి ఉన్నారు. వారు దైవాజ్ఞానుసారం అతన్ని కనిపెట్టుకుని ఉంటారు. ఏ జాతైనా సరే స్వయంగా తన మనోమయ స్థితిని మార్చుకున్నంతవరకు అల్లాహ్ కూడా దాని స్థితిని మార్చడు. అల్లాహ్ ఏ జాతినైనా శిక్షించాలనుకుంటే ఇక ఆ శిక్ష తొలగిపోయే ప్రసక్తే ఉండదు. ఆయన తప్ప వారిని రక్షించేవారు కూడా ఎవరూ ఉండరు. అరబ్బీలో ముఅక్కిబాత్ అని ఉంది. ఇది ముఅక్కిబతున్కు బహువచనం. ఒకరి వెనక ఒకరు వచ్చేవారని దాని అర్థం. అంటే దైవదూతలన్నమాట. వారు వంతుల వారీగా వస్తారు. పగటిపూట డ్యూటీ చేసే దూతలు నిష్క్రమించగానే రాత్రిపూట డ్యూటీ చేసే దూతలు వచ్చేస్తారు. దీని సారాంశం కోసం అన్ఫాల్ సూరా 53వ ఆయతు క్రింద ఇవ్వబడిన వివరణను చూడండి. ఆయత్ నంబర్ 12. ఆయనే మీకు మెరుపులను చూపిస్తున్నాడు. వాటి వల్ల మీకు భయం కలగటంతో పాటు మీలో ఆశలు కూడా చిగురిస్తున్నాయి. ఇంకా ఆయనే బరువైన మబ్బులను సృజిస్తున్నాడు.
ఒకవైపు బాటసారులు ఈ మేఘాల గర్జనలకు భయకంపితులవుతుంటే, మరోవైపు ఇండ్లలో కూర్చున్న రైతులు, వ్యవసాయదారులు ఆశతో ఆకాశం వంక చూస్తారు. వర్షం ఎంత ఎక్కువగా కురిస్తే అంత మంచిదని భావిస్తారు. బరువైన మబ్బులంటే వర్షపు నీటితో నిండిన మేఘాలు అని భావం. ఆయత్ నంబర్ 13. ఉరుము సైతం ఆయన పవిత్రతను కొనియాడుతుంది, ఆయన్ని ప్రశంసిస్తుంది. దూతలు కూడా ఆయన భీతి వల్ల ఆయన్ని స్తుతిస్తున్నారు. ఆయనే పిడుగులను పంపి తాను కోరిన వారిపై పడవేస్తున్నాడు. అవిశ్వాసులు అల్లా విషయంలో పిడివాదానికి దిగుతున్నారు. ఆయన మహాశక్తిమంతుడు. వేరొక చోట ప్రస్తావనకొచ్చినట్లు ఆయన పవిత్రతను ప్రశంసించని వస్తువంటూ ఏదీ లేదు. సూరా బనీ ఇజ్రాయెల్ 44. అంటే ఈ పిడుగుల ద్వారా తాను కోరిన వారిని అంతమొందిస్తాడు. అరబ్బీ మూలంలో మిహాల్ అనే పదం ఉంది. మిహాల్ అంటే శక్తి, పట్టుకోవటం, వ్యూహం, ఎత్తుగడ తదితర అర్థాలు వస్తాయి. అంటే అల్లాహ్ అపార శక్తిశాలి, నిలదీసి నిగ్గు తేల్చేవాడు, గట్టిగా పట్టుకునేవాడు, పకడ్బందీగా వ్యూహరచన చేసేవాడని భావం. ఆయత్ నంబర్ 14. ఆయన్ని అల్లాహ్ను వేడుకోవటమే సత్యం. ఆయన్ని వదలి వారు వేడుకుంటున్న వారంతా వారి ప్రార్థనలకు ఏ సమాధానమూ ఇవ్వలేరు. ఒక వ్యక్తి తన రెండు చేతులను నీళ్ల వైపుకు చాచి ఆ నీరు తన నోటిలోనికి వచ్చి పడాలని అనుకుంటే అది అతని నోటిలోనికి రాదు. అల్లాహ్ను కాదని చిల్లర దేవుళ్ళని పిలిచేవారి ఈ పిలుపు కూడా అంతే. ఈ అవిశ్వాసుల ప్రార్థనలన్నీ అధర్మమైనవే. అంటే భయం కలిగినప్పుడు కానీ, ఆశలు రేకెత్తినప్పుడు కానీ ఆ ఒక్క నిజ దైవాన్ని మొరపెట్టుకోవటమే న్యాయం. ఎందుకంటే అందరి మొరలను ఆలకించేవాడు, వాటికి ఆమోదముద్ర వేసేవాడు ఆయనే. వేరొక అర్థం ప్రకారం ఆయన్ని ఆరాధించటమే ధర్మం, సమంజసం. ఆయన తప్ప వేరొకరు ఆరాధనకు అర్హులు కారు. ఎందుకంటే ఈ సృష్టికి కర్త, యజమాని, ప్రణాళికా రచయిత ఆయనే. అందుకే ఆయన్ని ఆరాధించటమే ధర్మం, ఆయన్ని మొరపెట్టుకోవటమే సత్యం. అల్లాహ్ను వదిలి వేరితరులను పిలిచేవారి ఉపమానం ఇక్కడ ఇవ్వబడింది. అతని ఉపమానం ఎటువంటిదంటే, అతను నీళ్ల వైపుకు తన రెండు చేతులను చాచి, ఓ జలమా, నువ్వు నా నోటిలోకి వచ్చేయి అంటే వస్తుందా? చేతులు చాచే వాని అవసరం ఏమిటో నీటికి ఎలా అర్థమవుతుంది? అలాగే అల్లాహ్ను వదిలి ఈ ముష్రిక్కులు, బహు దైవారాధకులు ఎవరెవరిని పిలుస్తున్నారో వారికి తమను పిలిచేవారి అవసరాలు, అక్కరలేమిటో తెలియవు. వారి అక్కరలను తీర్చే శక్తి వాటికి లేదు. వ్యర్థమైనవి కూడా. ఎందుకంటే ఈ మొరల వల్ల వారికి ఒరిగేదేమీ లేదు. ఆయత్ నంబర్ 15. ఆకాశాలలోనూ భూమిలోనూ ఉన్న సృష్టితాలన్నీ తమకు ఇష్టమున్నా లేకపోయినా అల్లాహ్కు సాష్టాంగపడుతున్నాయి. వాటి నీడలు సైతం ఉదయం సాయంత్రం ఆయనకే సాష్టాంగ ప్రణామం చేస్తున్నాయి. ఈ ఆయతులో దేవుని ఔన్నత్యం, ఆధిక్యత చాటి చెప్పబడ్డాయి. ప్రతి వస్తువు ఆయన అదుపాజ్ఞల్లో ఉందని, ప్రతిదీ ఆయనకు లోబడి వ్యవహరిస్తుందని, ఆయన ముందు సాష్టాంగ ప్రణామం చేస్తున్నదని చెప్పబడింది. కొందరు ఇష్టపూర్వకంగా సాష్టాంగ ప్రణామం చేస్తే మరికొందరు అన్యమనస్కంగా చేస్తారు. విశ్వాసులు మనస్ఫూర్తిగా మోకరిల్లగా అవిశ్వాసులు గత్యంతరం లేక తల వంచుతారు. వారే కాదు, వారి నీడలు సైతం ఉదయం సాయంత్రం దైవ సన్నిధిలో సాష్టాంగ ప్రణామం చేస్తాయి. ఈ మాటే మరోచోట ఇలా అనబడింది. వారు దేవుడు సృష్టించిన ఏ వస్తువును కూడా గమనించటం లేదా? ఆ వస్తువుల నీడలు కుడి ఎడమల వైపు నుంచి అల్లాహ్ ముందు ఎలా సాష్టాంగపడుతున్నాయో వారు చూడటం లేదా? సూరా అన్నహ్ల్ 48. ఈ సజ్దా సాష్టాంగ ప్రణామం ఎటువంటిది? సృష్టిలోని ప్రతి వస్తువు అల్లాహ్కు సాష్టాంగ ప్రణామం ఏ విధంగా చేస్తున్నది? ఈ విషయం అల్లాహ్కే తెలుసు. దీనికి మరో అర్థం ఇది కావచ్చు. అవిశ్వాసులతో సహా సృష్టిరాశులన్నీ దైవాజ్ఞలకు కట్టుబడి ఉన్నాయి. దైవాజ్ఞలను ధిక్కరించే ధైర్యం ఎవరికీ లేదు. అల్లాహ్ ఒకరికి ఆరోగ్య భాగ్యం ప్రసాదించినా, అనారోగ్యానికి గురిచేసినా, కలిమినిచ్చినా, లేమికి గురిచేసినా, జీవితాన్ని ప్రసాదించినా, మరణమొసగినా ఈ అధికారాలను త్రోసిపుచ్చటం ఏ అవిశ్వాసి తరమూ కాదు. ఆయత్ నంబర్ 16. భూమ్యాకాశాలకు ప్రభు ఎవరు అని వారినడుగు. అల్లాహే అని వారికి చెప్పు. అయినప్పటికీ మీరు ఆయన్ని కాదని తమ స్వయానికి సైతం లాభం గాని నష్టం గాని చేకూర్చలేని వారిని మీ రక్షకులుగా చేసుకుంటున్నారా అని వారినడుగు. గుడ్డివాడు చూడగలిగేవాడు సమానులు కాగలరా? అంధకారాలు వెలుగు ఒకటి కాగలవా? పోని వారి దృష్టిలో సృష్టి అనేది సందేహాస్పదం కావటానికి వారు అల్లాహ్కు భాగస్వాములుగా చేర్చిన వారు గాని అల్లాహ్ మాదిరిగా దేన్నైనా సృష్టించారా అని కూడా వారినడుగు. అల్లాహే అన్నింటినీ సృష్టించినవాడు. ఆయన ఒక్కడే. ఆయన సర్వాధిక్యుడు అని వారికి స్పష్టంగా చెప్పు. ఇక్కడ స్వయానా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేతే ఈ సమాధానం చెప్పించబడింది. అయితే ఆ కాలంలోని బహుదైవారాధకులు కూడా భూమ్యాకాశాల ప్రభువు అల్లాహేనన్న సంగతిని ఒప్పుకునేవారని ఖురాన్లో ఇతర చోట్ల ప్రస్తావనకు వచ్చింది. అల్లాహే భూమ్యాకాశాలకు ప్రభువన్న సంగతి మీకు తెలిసినప్పుడు మీరాయన్ని వదిలేసి తమ స్వయానికి సైతం లాభం గాని నష్టం గాని చేకూర్చుకోలేని బూటకపు స్వాముల వెనుక పడ్డారేమిటి? కళ్ళున్నవాడు కళ్ళు లేనివాడు సమానులు కానట్లే ఏక దైవారాధకుడు బహుదైవారాధకుడు కూడా సమానులు కాజాలరు. ఎందుకంటే ఏకదైవారాధకునికి మువహ్హిద్కు తౌహీద్ అనే జ్యోతి లభించింది. కానీ బహుదైవోపాసకుడు ఈ భాగ్యానికి నోచుకోలేదు. ఏకదైవారాధకుడు మనోనేత్రంతో తౌహీద్ జ్యోతిని చూడగలుగుతాడు. కానీ బహుదైవారాధకునికి ఆ జ్యోతి కానరాదు. ఎందుకంటే అతడు మనోనేత్రం లోపించిన గుడ్డివాడు. అతడు అజ్ఞానం, మూఢనమ్మకాల అంధకారంలో తచ్చాడుతూ ఉంటాడు. అందుకే అతడు ఏకదైవారాధకునితో సమానుడు కాజాలడు. అసలు విషయమేమిటంటే సృష్టి విషయంలో వారికి ఎలాంటి అనుమానాలు లేవు. సర్వాన్ని సృష్టించినవాడు అల్లాహేనని వారికి తెలుసు. తెలిసి కూడా వారు ఇలా ప్రవర్తిస్తున్నారు. ఆయత్ నంబర్ 17. ఆయనే ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించాడు. ప్రతి నది, ప్రతి కాలువ తన వైశాల్యాన్ని బట్టి ఆ నీటిని గ్రహించి బయలుదేరింది. వరద వచ్చినప్పుడు నీళ్ల ఉపరితలంపైకి నురుగు కూడా వచ్చింది. నగల తయారీ కోసం, సామానుల కోసం అగ్నిలో కాల్చే వాటిపై, లోహాలపై కూడా ఈ విధమైన నురుగే వస్తుంది. ఈ విధంగా అల్లాహ్ సత్యాసత్యాల ఉదాహరణను స్పష్టపరుస్తున్నాడు. కడకు నురుగంతా పనికి రాకుండా ఎగిరిపోతుంది. ప్రజలకు ఉపయోగపడే వస్తువు మాత్రం భూమిలో మిగిలి ఉంటుంది. ఈ విధంగా అల్లాహ్ ఉదాహరణల ద్వారా విషయాన్ని వివరిస్తున్నాడు.
రెండు పర్వతాలకు మధ్య ఉండే లోయ ఎంత విస్తృతంగా ఉంటే అది అంతే ఎక్కువ నీటిని సమీకరించుకోగలుగుతుంది. ఇక్కడ దివ్య ఖురాన్ అవతరణను ఆకాశం నుంచి కురిసే వర్షంతో పోల్చడం జరిగింది. వర్షపు నీరు ఎలా మానవతకు ప్రయోజనం చేకూరుస్తుందో దివ్య ఖురాన్ కూడా అలాగే ప్రయోజనం కలిగిస్తుంది. మానవ శరీరంలో ఉండే హృదయం కూడా జలాశయం వంటిదే. ఆంతర్యం ఎంత విశాలవంతంగా ఉంటే అంతే ఎక్కువ ఖురాన్ భావామృతాన్ని అది గ్రహించగలుగుతుంది. వర్షపు నీరు పొంగి పొరలుతున్నప్పుడు నీటిపైన ఏర్పడే నురుగు అట్టే సమయం ఉండదు. దాన్ని గాలి ఎగురేసుకుపోతుంది లేదా అది ఎండకు ఎగిరిపోతుంది. అలాగే సత్యం వచ్చేసిన తరువాత అసత్యం నిష్క్రమిస్తుంది. ఆంతర్యంలో విశ్వాసం అనే జ్యోతి చోటు చేసుకునేసరికి మిథ్యాభావాలన్నీ పటాపంచలైపోతాయి. ఇది ఇంకొక ఉదాహరణ. బంగారు నగలు చేయాలన్నా, ఇత్తడి రాగి పాత్రలను తయారు చేయాలన్నా బంగారం, రాగి, ఇత్తడి వంటి లోహాలను అగ్నిలో కాల్చి కరిగించి వాటికి పట్టిన తుప్పును, కల్తీని తొలగిస్తారు. అలా కాల్చేటప్పుడు ఆ లోహాలపై పొంగు వస్తుంది. చూస్తూ ఉండగానే కళ్ల ముందరే ఆ నురుగు కాస్త వాయువులో కలిసిపోయి మేలిమి లోహం మాత్రం మిగిలి ఉంటుంది. సత్యాసత్యాల, ధర్మాధర్మాల ఉపమానం కూడా ఇటువంటిదే. అవి పరస్పరం ఎదుర్కొన్నప్పుడు అసత్యం ఎక్కువ కాలం ఉండదు. నీటిలోని నురుగులాగా, లోహంపైని కల్తీ సరుకులాగా అది తొలగిపోక తప్పదు. అది ఎవరికీ ఎలాంటి ప్రయోజనాన్ని చేకూర్చదు. క్రమంగా క్షీణించిపోతుంది, కరిగిపోతుంది, ఎగిరిపోతుంది. అసత్యం కూడా అంతే. సత్యం రాకముందు అది ఎంత ఆర్భాటం చేస్తుందో సత్యం వచ్చిన పిదప అంతే వేగంగా గాల్లో కలిసిపోతుంది. అంటే కాల్చబడిన బంగారం, వెండి, ఇత్తడి, రాగి వంటి లోహాలు మేలిమి సరకు, నాణ్యమైన సరకు రూపంలో మిగిలి ఉంటాయి. ప్రజలు వాటిని ఉపయోగంలోకి తీసుకువస్తారు. వాటి అస్తిత్వంలో క్షీణత రాదు. వాటి ప్రయోజనాలు కూడా దీర్ఘకాలికమైనవి. అంటే విషయాన్ని ప్రజల మనస్సులో నాటుకునేలా చేయడానికి అల్లాహ్ ఇలాంటి ఉదాహరణలను ఇస్తూ ఉంటాడు. అల్-బకరా సూరాలోని ఆరంభంలో కూడా కపటుల పరిస్థితిని విశదపరచడానికి ఇలాంటి ఉదాహరణలే ఇచ్చాడు. అలాగే నూర్ సూరాలోని 39, 40 ఆయతులలో అవిశ్వాసుల కోసం రెండు ఉదాహరణలు ఇవ్వబడ్డాయి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా తన ప్రవచనాల హదీసులలో ఇలాంటి ఉపమానాల ద్వారా ఎన్నో విషయాలను విడమర్చి చెప్పారు. ఆయత్ నంబర్ 18. తమ ప్రభువు ఆజ్ఞను పాటించే వారి కొరకు మేలు ఉంది. ఆయన ఆజ్ఞను పాటించని వారి భూమిలో ఉన్న సమస్త సంపదకు యజమానులైనా, అంతకు మరింత సంపద కూడా వారికి ఉన్నా దాన్నంతటినీ తమకు విధించబడే శిక్షకు బదులుగా ఇవ్వటానికి సిద్ధమవుతారు. చెడ్డ, కఠినమైన లెక్క తీసుకోబడేది వారి నుంచే. నరకం వారి నివాసమవుతుంది. అది బహు చెడ్డ స్థలం. ఈ విషయం ఇంతకు ముందు కూడా 2-3 సార్లు వచ్చింది. ఇలాంటి వారి నుంచి చాలా కఠినంగా లెక్క తీసుకోబడుతుంది. ప్రతి చిన్న పెద్ద దుష్కర్మపై వారు నిలదీయబడతారు.
కఠిన లెక్క తీసుకోబడిన వాడు దేవుని పట్టు నుంచి తప్పించుకోవటం అసంభవం. అందుకే వారి నివాస స్థానం నరకం అని ఆ తరువాతి వాక్యంలో చెప్పబడింది. ఆయత్ నంబర్ 19. ఏమిటి, నీ ప్రభువు తరపున నీపై అవతరింపజేయబడినది నిలువెల్లా సత్యమని తెలుసుకున్న వాడును గుడ్డివాడు ఒక్కటే అవుతారా? విజ్ఞులు మాత్రమే హితబోధను గ్రహిస్తారు. ఒక వ్యక్తి దివ్య ఖురాన్లోని అంశాలన్నీ పరమ సత్యమని దృఢ నమ్మకం కలిగి ఉండగా, మరో వ్యక్తి అడుగడుగునా ఖురాన్ భాగాలపై అనుమానం పెంచుకుంటున్నాడు. సంశయాల్లో, సందేహాల్లో ఊగిసలాడుతున్నాడు. వీరిరువురు సమానులు కాగలరా? ఎట్టి పరిస్థితుల్లోనూ సమానులు కాజాలరు. కల్తీ మేలిమి సమానం కానట్లే, నీరు నురుగు సమానం కానట్లే ఈ విశ్వాసి అవిశ్వాసి సమానులు కాజాలరు. ఇంగిత జ్ఞానం, నిష్కల్మషత్వం లేనివారు హితబోధను గ్రహించలేరు. అలాగే తమ హృదయాల్ని నిరంతర పాపాలతో మలినం చేసుకున్నవారు, చెడు భావాలతో తమ మస్తిష్కాలను చెడగొట్టుకున్న వారు కూడా ఈ ఖురాన్ ద్వారా నీతిని గ్రహించలేరు. ఆయత్ నంబర్ 20. వారి గుణగణాలు ఇవి. వారి అల్లాహ్కు ఇచ్చిన మాటను నిలుపుకుంటారు, చేసుకున్న ఒప్పందాన్ని భంగపరచరు. విజ్ఞత, వివేచన గల వారి గుణగణాలు ఇక్కడ వివరించబడ్డాయి. వారు దైవాజ్ఞలను ఖచ్చితంగా పాటిస్తారు. అంటే దేవుడు చేయమన్న వాటిని చేస్తారు, చేయకూడదని చెప్పిన వాటిని విడనాడతారు. అంటే వారు తమ హద్దుల్లో ఉంటారు, నియమాలను ఉల్లంఘించరు. మూలంలో వాగ్దానం గురించిన ప్రస్తావన వచ్చింది. ఇక్కడ వాగ్దానం అంటే దేవుని ఆజ్ఞలు, నిషిద్ధాంశాలు కావచ్చు, లేక అలస్తు వాగ్దానం కూడా కావచ్చు. దీని గురించి అల్లారాఫ్ సూరాలో కూడా వచ్చింది. అంటే మనుషులు పరస్పరం చేసుకునే వివిధ రకాల ఒప్పందాలు, వాగ్దానాలు లేదా దైవానికి దాసులకు మధ్య గల బాసలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.